అవును, పగ తీర్చుకోవాలి. అతను నరక యాతన అనుభవించాలి. పగ తీర్చుకోవడానికి అతని మీద నీకు ద్వేషం ఉంటేగా? అవును, అతని మీద నీకు ఉన్నదంతా ప్రేమే. కాదు, నాకు అతని మీద ఉన్న ప్రేమంతా ఎప్పుడో ఆవిరైపోయింది. నిజం చెప్పు, నువ్వింకా అతన్నే ప్రేమిస్తున్నావు? లేదు లేదు లేదు, నేను అతన్ని ప్రేమించడం లేదు. సరే, ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు అతని మీద పగ తీర్చుకోవడానికి అతను నీకు చేసిన ద్రోహం ఏంటి? ప్రేమిస్తున్నానని చెప్పి, ఇదిగో వస్తానని చెప్పి ఇప్పటిదాకా కనిపించకుండా పోవడం ద్రోహం కాదా? అతను అలా ఎందుకు చేశాడో, ఏ పరిస్థితుల్లో చేశాడో నీకు తెలుసా? అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నన్ను నా జీవితాన్ని గాలి కుదిలేసి అతను మాత్రం డబ్బు అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉన్నాడు. ఏంటి, అతను హాయిగా ఉన్నాడా? నీ కళ్ళతో నువ్వే చూసావుగా అతను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో. అది అతను చేసిన పాపానికి అనుభవిస్తున్న కర్మ. నువ్వే ఒప్పుకున్నావుగా అతను తన కర్మను అనుభవిస్తున్నాడని. ఇంకా నువ్వేం చేయాలనుకుంటున్నావు? అతను చేసుకున్న కర్మని అతను అనుభవిస్తున్నాడు. కానీ మూడేళ్ల పాటు నేను అనుభవించిన దానికి అంతకంత అతను అనుభవించాలి. ఇలా మూర్ఖంగా ఆలోచించటం ఓ నిజమైన ప్రియురాలి లక్షణం కాదు. అతను అలా ఎందుకు చేశాడో, ఏ పరిస్థితుల్లో చేశాడో ముందు తెలుసుకో. ప్రస్తుతం అతను ఎలా ఆలోచిస్తున్నాడో, ఏమనుకుంటున్నాడో ఆ విషయం కూడా ఆలోచించు. నాలో రగులుతున్న కోపం పైన నీళ్లు చల్లాలని ప్రయత్నించకు. నన్ను పిరికిదాన్ని చేసే ప్రయత్నం చేయకు. నువ్వు లక్ష చెప్పినా నా నిర్ణయం మాత్రం మారదు. నేను తిరిగి అతని ఆఫీసులో చేరతాను. ఎదురుగానే ఉంటూ క్షణక్షణం అతనికి పాత విషయాల్ని గుర్తు చేస్తూ నరకం చూపిస్తాను.